కేంద్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృష్ణ జలాలను అప్పగించడం వల్ల నల్గొండ ప్రజలకు రైతులకు తీవ్ర నష్టం కలుగుతుందని కాంగ్రెస్ తీరును వ్యతిరేకిస్తూ ఫిబ్రవరిన చలో నల్గొండ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి అన్నారు శాసనసభకు ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు మంత్రివర్గంలో ఉన్నవాళ్ళు ఆ పెద్ద నాయకులు కూడా ఏ ఎడమకాలం కింది రైతాంగంతోనైతే వాళ్ళు రాజకీయంగా ఎదిగినో ఆ రైతాంగానికి కేవలం వాళ్ళకు అర్థం కాని పదం చెప్పి ఒకటి తేలండి అనే పదం చెప్పి మోసం చేసిన విధానాన్ని రెండు వేల పద్నాలుగు తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బహిరంగం చేసినాం స్పష్టంగా కాదు ఇది మన హక్కు మనం కొట్లాడితే ఎట్లా వస్తాయో చూడండి ప్రాజెక్టుల పైన మనకు పెత్తనం ఉంటే ఎట్లా వస్తే చూడండి అని చెప్పి చూపించినాం దాదాపు పదిహేడు పద్దెనిమిది పంటలు వరుసగా ఎడమకాలు పైన కావచ్చు ఎస్ఎల్బీసీ కను కావచ్చు రైతాంగం చివరి భూములు వరకు కూడా పండించుకున్నారు కానీ మళ్ళీ ఇప్పుడు అవకాశం పోతుంది దెబ్బతింటున్నాం ఇప్పటికే నాగార్జున సాగర్ను కేంద్రానికి అప్పచెప్పేసిన దానిపైన ఇంతవరకు సోయలేదు మాట్లాడడం లేదు అడిగితే మేము ఎదురుదాడి చేస్తున్నారు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అబద్ధాలు మీద అబద్ధాలు మాట్లాడుతున్నారు శాసనసభలో కూడా వాళ్ళు మాట్లాడేది మాట్లాడి మా నాయకులు మాట్లాడుతున్నప్పుడు అవకాశం లేకుండా చేస్తున్నారు ఇదంతా కూడా నిజాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేసే తప్పును కప్పిపుచ్చుకునే ప్రయత్నం మరి ఇవన్నీ ప్రజలని తెలుసుకోవాలి ప్రజలకు బహిరంగంగా చెప్పాలి మనం అని చెప్పి జరగబోయే ప్రమాదాన్ని ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతోనే మేము సభ ఏర్పాటు చేస్తాం తప్పకుండా సార్ కేసీఆర్ గారు మొదలు పెట్టారు కదా కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చేది దాన్ని ఇప్పుడు సాగనే అయితే ఒక గుర్తు పోతుంది కేసీఆర్ గారు ఉన్నప్పుడు మంచి మంచి ఇల్లు ఇచ్చిన మిషన్ బయలుదేరితో చాలా ఊళ్ళల్లో మిషన్ బయలుదేరి వస్తే అంటారు తొక్కు గుర్తు మారిపోతుంది రైతు బంధు చెప్పితే చెప్పిన సమయానికి ఇవాళ ఎకరం వాళ్ళకి వాళ్ళు పడుతుంది ఏంటి వాళ్ళు రాత్రి వరకు ఎకరం పోయి నిండిపోయింది తెల్లవారు రెండు ఎకరాల కంటే రెండు ఎకరాలు చెప్పిన టైం చెప్పినట్టు వచ్చింది అది కూడా పోయింది అదొక మార్పు ఇట్లాంటి మార్పులన్నీ చేస్తున్నారు మరి ఇంకా అంటే మేము అన్నీ కలెక్టరేట్లన్నీ కొడతారా మరి నేను గట్టే సెక్రటరీ కొడతారా మరి ఇంకా ఏమేమి చేస్తారో మరి ఎందుకంటే వాళ్ళకి తెలిసింది పూల కొట్టడాలు మాకు తెలిసింది నేను కానీ ఏంటి ప్రజలు ശരത്തിൽ കൂടി ഞാൻ അനുമതി വിടാൻ